హాయ్ హలో అండి, welcome back to Sahil Readymade. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న స్టాక్ మొత్తం వచ్చేసి కిడ్స్కి సంబంధించిన షర్టింగ్ మాత్రమే ఉందండి. నా వెనకాల ఇక్కడ మొత్తం వచ్చేసి షర్టింగ్ మాత్రమే ఉంది. ప్యాంట్స్ కలెక్షన్ వేరే ఉంది. చూస్తున్నారు కదా ఎంత వచ్చేసిందో మీకు సరుకు అయితే. సరుకు వచ్చేసి సూపర్గా అయితే వచ్చేసిందండి. నేను వీడియో తీయడం, మీరు సెలెక్ట్ చేసుకోవడం మాత్రమే మిగిలింది. అందరూ సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. నేను ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు. అందుకనే ఒక లైక్ అయితే కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలా ఈరోజు కలెక్షన్ వచ్చేసి twenty six, twenty eight, thirty sizes, thirty two, thirty four, thirty six ఈ సైజెస్. అంటే మీరు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అబ్బాయిల నుండి నేను ఆల్మోస్ట్ థర్టీన్ ఫోర్ ఇయర్స్ వరకు అయితే ఈరోజు అయితే కలెక్షన్ ఉండబోతుందండి. ఇది మొత్తం వచ్చేసి దసరాకు వచ్చిన స్టాక్ అండి. కొత్త మార్కెట్లో దిగిన కొత్త డిజైన్స్, కొత్త స్టాక్ మొత్తం వచ్చేసి బెస్ట్ ప్రైస్లో అయితే ఈరోజు అయితే పెట్టబోతున్నాను. న్యూ స్టాక్ అయినా కూడా లీస్ట్ మార్జిన్తో అయితే పెట్టేస్తున్నానండి ఫ్రెష్ స్టాక్ని కూడా. ఈ వీడియోకి అయితే కంపల్సరీగా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వేరొకరికైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ని అయితే సజెస్ట్ చేస్తుంది. నేను సైజెస్ మరియు ఏజ్ని కూడా మెన్షన్ చేస్తాను. కానీ మీరు మీ పిల్లల సైజును, డ్రెస్ సైజును ఒకసారి అయితే చెక్ చేయండి. చెక్ చేసే తీసుకోండి. ఎందుకంటే రిటర్న్ ఎక్స్చేంజెస్ ఉండవు కనుక అదొక్కటి గుర్తుపెట్టుకొని చూసి అయితే తీసుకోండి. క్వాలిటీ వైజ్ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ మీద ఉన్న పాచి గ్రీన్ కలర్ షర్ట్ అండి. మీకు ఈ డబల్ షర్ట్ బ్లాక్ అండ్ గ్రీన్ ఈ డబల్ షర్ట్ అయితే డ్రెస్సెస్ షర్ట్ అయితే వచ్చేసింది మీకు విత్ పాకెట్ విత్ పాకెట్తో అయితే అవైలబుల్గా ఉంది. ట్వంటీ సిక్స్ సైజ్, ఈ ట్వంటీ సిక్స్ సైజ్ అండి. బ్యాక్ కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ ట్వంటీ సిక్స్ సైజ్ వచ్చేసి perfect five four to five years, ఈ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. పర్ఫెక్ట్ సైజ్ అండి. Four to five years, five years పక్కా సరిపోతుంది. కానీ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ చెప్తున్నాను. మీ పిల్లల సైజు, షర్ట్ సైజుని ఇక్కడ ఒకసారి చెక్ చేసి అయితే తీసుకోండి. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ సైజు. ఈ ట్వంటీ సిక్స్ సైజులో ఇదే ప్యాటర్న్తో మీకు కలర్స్ అయితే చేంజ్ చేంజ్ అవుతుంది. ట్వంటీ సిక్స్లోనే ఈ ఐస్ బ్లూ అండ్ ఈ కలర్ ఐస్ బ్లూ కలర్ అంటే మీకు చెక్స్ ప్యాటర్న్ ఒకసారి అయితే తీసి చూపిస్తాను. ప్రతి షర్ట్ని అయితే తీయలేనండి నేను. ఈ కలర్ కాంబినేషన్స్తో అయితే వచ్చేస్తుంది. Ice blue and white colour combination, twenty six size, four to five years అబ్బాయికి అయితే సరిపోతుంది. ఇదే ప్యాటర్న్తో twenty eight size maroon and black colour combination. నేను ఈ విధంగా అయితే షర్ట్ అయితే ఈ విధంగా జస్ట్ ఈ విధంగా అయితే తీస్తాను. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకోండి. ఇది వచ్చేసి twenty eight size, five to six అంటే five and half years, six years ఉన్న అబ్బాయిలకి అయితే తీసుకోండి. నంబర్ అయితే ఇక్కడ ఉంటుంది, చెక్ చేసి అయితే తీసుకోండి. నేను చెప్పేది పర్ఫెక్ట్. ఇది వచ్చేసి twenty eight size, five to six years అబ్బాయికి ట్వంటీ ఎయిట్ సైజు.
ఇదే ట్వంటీ ఎయిట్ సైజ్లో మీకు lemon yellow colour, lemon yellow ఈ కలర్, ఈ కలర్తో అయితే twenty eight size five to six years అబ్బాయికి అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number nine six one eight zero one six seven eight seven అండి. వాట్సాప్ వాట్సాప్ నెంబర్ ఇది, టైటిల్ లేదా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది వచ్చేసి thirty size, six to seven years అబ్బాయిలకు. బొద్దుగా ఉంటే సిక్స్ ఇయర్స్ సరిపోతుంది, బక్కగా ఉంటే సెవెన్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను. థర్టీ సైజు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ థర్టీ సైజులోనే నెక్స్ట్ ఈ ఆనియన్ పింక్ కలర్తో అయితే ఈ షర్ట్ అవైలబుల్గా ఉంది. క్లాత్ వైజ్ అయితే గ్యారంటీ గ్యారంటీ ఇస్తానండి. ఎటువంటి షేడ్ అవ్వడం కానీ షింక్ అవ్వడం కానీ అయితే ఉండదు. Cloth wise heavy heavy range cloth, కానీ నేను లీస్ట్ మార్జిన్తో అయితే పెట్టేస్తున్నాను. ఇదే క్లాత్ మీకు మార్కెట్లో అయితే నేను చెప్పే ప్రైస్ అస్సలు రాదు, ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువగా ఉంటుంది కానీ తక్కువ. ఈ twenty six, twenty eight, thirty size అంటే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్కి సరిపోయే ఈ షర్ట్ వచ్చేసి ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ అండి. Only two sixty rupees. మీరు ఒక షర్ట్ తీసుకోండి, రెండు తీసుకోండి, లేదా ఐదు షర్ట్లు తీసుకోండి, షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది twenty six size, twenty six size four to five years four to five years అబ్బాయికి సరిపోతుంది. డిజైన్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. ఇది బ్లాక్ కాదు, ఇంక్ కలర్. ఇది వచ్చేసి ఇంక్ కలర్ అండి, బ్లాక్ కాదు. ఇంక్ అండ్ ఈ బ్లూ కలర్ కాంబినేషన్స్తో అయితే ఈ ఈ డిజైన్ అయితే వచ్చేసింది. దగ్గర నుంచి చూపిస్తున్నాను, దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. డ్రెస్ డిజైన్ అయితే చూసుకోండి. విత్ పాకెట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి twenty six size, five years అబ్బాయికి పక్కా సరిపోతుంది. Twenty six size, twenty six సైజ్లోనే మీకు నెక్స్ట్ ఈ ప్యాటర్న్, ఈ ప్యాటర్న్ కూడా బ్లూ కలర్ మీద ఈ బిస్కెట్ కలర్తో అయితే డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా twenty six size, five years అబ్బాయికి పక్కా సరిపోతుంది. ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అయితే తీసుకోండి. ట్వంటీ సిక్స్ సైజ్ అయితే గుర్తు పెట్టుకొని చూసి అయితే తీసుకోండి. నెక్స్ట్ మీకు నెక్స్ట్ వచ్చేసి twenty eight size, twenty eight size వచ్చేసి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టండి అని మాత్రం ప్లీజ్ అడగకండి. అందుకే నేను ఒక్కొక్క పీస్ తీసే చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు పిక్స్ పెట్టే అంత టైం అయితే ఇప్పుడు ఈ సీజన్ టైంలో అయితే ఉండదండి. ఈ విధంగా యాజ్ it is నేను ఏదైతే చూపిస్తున్నానో అదే డ్రెస్ మీ వరకు అయితే వస్తుంది. ఇది కూడా twenty eight size, six to seven years అబ్బాయిలకు. Twenty eight size six to seven years అబ్బాయిలకు. ఒకటి గమనించండి, ఇక్కడ డిజైన్స్ మారుతూ ఉన్నాయి. ఇది మొత్తం ఒకటే పౌచ్లోనే వచ్చాయి కానీ డిజైన్స్ మారుతూ ఉన్నాయి. ఇది కూడా మీరు బ్లాక్ మీద వచ్చేసి ఈ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ట్వంటీ ఎయిట్ సైజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. సిక్స్ సిక్స్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది.
ఇదే ప్యాటర్న్తో ఇదే ప్యాటర్న్తో వచ్చేసి ఇది వచ్చేసి ఇంక్ బ్లూ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ బ్లాక్ అండ్ ఈ కలర్. ఇది వచ్చేసి thirty size thirty size seven years అబ్బాయికి సరిపోతుంది. మీరు సైజును ఒకసారి చెక్ చేసి తీసుకోండి. నేను చెప్పానని కాకుండా మీ బాబు సైజు ఏది ఉంది అనేది ఒకసారి చెక్ చేసి తీసుకోండి. ఇది కూడా థర్టీ సైజు. ఈ సైజు ఈ ఈ ఈ మోడల్ అండి, థర్టీ సైజు ఈ మోడల్ ఈ మోడల్ కలర్ వచ్చేసి మీరు బ్లాక్ అండ్ ఈ బ్లూ కలర్తో అయితే వచ్చేసింది. సెవెన్ ఇయర్స్ అబ్బాయికి అయితే సరిపోతుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందుకైతే మీరు మెన్షన్ చేసి అవైలబిలిటీని అడిగిన తర్వాత మీ ఆర్డర్ని అయితే కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు. మా మా ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేయవచ్చు. చాలా రోజుల తర్వాత గ్యాప్ అయితే చాలా వచ్చేసిందండి. కానీ ఈ దసరాకు వచ్చేసి మంచి కలెక్షన్ అయితే మీ ముందరికి అయితే తెచ్చేసాను. మీరు చేయాల్సిందల్లా ట్రస్ట్ చేసి, నేను లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి షాప్ అయితే రన్ చేస్తున్నాను. కొత్తగా తీసుకునేవారు ఒకసారి చూడండి, మా క్వాలిటీ ఎలా ఉంది, నేను ఇచ్చే ప్రైస్కి క్వాలిటీ ఏ విధంగా ఇస్తున్నాను అనేది కూడా ఒకసారి అయితే చూడండి. లాస్ట్ నా నుంచి బై చేసిన వారు ప్లీజ్ ఈ వీడియో కింద అయితే నేను క్వాలిటీ ఏ విధంగా ఇస్తాను మీ పెట్టిన ప్రైస్కి అనేది కూడా మీరు మెన్షన్ అయితే చేయొచ్చండి. ఇది కూడా ట్వంటీ సిక్స్ సైజ్ డిజైన్ అయితే చూసుకోండి. ఇది కూడా green colour, mehndi green colour, green colour కాంబినేషన్స్తో A B C D ప్యాటర్న్స్తో అయితే ఈ డ్రెస్ అయితే ఈ షర్ట్ అయితే వచ్చేసింది. సారీ, ఈ ఈ ఇది కూడా మీకు ఈ షర్ట్స్ కొంచెం ముందే చూపించాను కదా, ఈ షర్ట్స్ మీరు ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ పడుతుందండి. టూ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇదే షర్ట్ వచ్చేసి మార్కెట్లో మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ రేట్లో అవైలబుల్గా ఉంది. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో best price two seventy rupees. ఇది twenty six size, four to five five years కంపల్సరీగా ఫైవ్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. ట్వంటీ సిక్స్ సైజు ట్వంటీ సిక్స్లోనే ఇదే ప్యాటర్న్తో మీకు మొత్తం షర్ట్స్ అన్ని ఓపెన్ చేసే చూపిస్తున్నాను. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి డిజైన్ యాజ్ it ఈస్గా ఉంటుంది. ట్వంటీ సిక్స్ సైజు ఈ విధంగా back and front side two sides. Cloth వైజ్కి వస్తే కాటన్ క్లాత్ అండి. కాటన్ క్లాత్ కంఫర్ట్గా ఉంటుంది. ఎటువంటి షింక్ అయితే అవ్వదు. ఎందుకంటే ముందే షింక్ చేసే దీన్ని స్టిచ్ చేస్తారు కనుక ఎటువంటి షింక్ అవ్వదు, ఎటువంటి కలర్ షేడ్ కూడా పోదు. ఇవన్నీ బ్రాండెడ్ షర్ట్స్ అండి. ఇందులోనే మీకు twenty eight size twenty eight size colours combination చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది. ఈ twenty eight size five to six years అబ్బాయికి సరిపోతుంది. సిక్స్ ఇయర్స్ కంపల్సరీగా సరిపోతుంది. Next twenty eight size six years అబ్బాయికి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. యాజ్ it is colours పెడుతున్నాను. ఇంకా లైవ్లో అయితే ఇంకా కలర్ ఇంకా కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. కెమెరాలో కన్నా లైవ్ రియల్గానే సూపర్గా ఉంది కలర్ అయితే. Twenty eight size two seventy rupees అండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ షర్ట్స్ అండి టూ సెవెంటీ రూపీస్. ఇది వచ్చేసి thirty size, six to seven years అబ్బాయికి తీసుకోండి. Thirty size black.
Six to seven years అబ్బాయికి తీసుకోండి. థర్టీ సైజ్ ఈ కలర్ అండి, యాజ్ it is colour పడుతుంది. Thirty size six to seven years అబ్బాయిలకు సెవెన్ ఇయర్స్ పక్కా సరిపోతుంది. సైజ్ మాత్రం థర్టీ సైజ్ అండి. ఒకసారి మీ పిల్లల సైజుని చెక్ చేయండి, చెక్ చేసి తీసుకోండి. Two seventy rupees. ఇక్కడ చూపిస్తున్న ఈ షర్ట్స్ అన్ని బ్రాండెడ్ షర్ట్స్ అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అమ్మే ఈ షర్ట్స్ దసరా ఆఫర్ కింద మన సబ్స్క్రైబర్స్కి వచ్చేసి చాలా అంటే చాలా లీస్ట్ మార్జిన్తో అయితే పెట్టేస్తున్నాను. ఫ్రెష్ స్టాక్ని లీస్ట్ మార్జిన్తో పెట్టేస్తున్నాను. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఈ పండగకు మంచి షర్ట్ కలెక్షన్ని సాహిల్ రెడీమేడ్స్ మీ ముందరికి అయితే తెచ్చేసింది. త్వరగా అయితే బుక్ చేసుకోండి. అలాగే మీకు ఈ వైట్ ప్యూర్ వైట్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు క్వాలిటీ కూడా షర్ట్ కూడా చాలా మందంగా అయితే ఉంటుంది, ఎటువంటి పల్చాగా అయితే ఉండవు. ఈ ఈ ప్యూర్ వైట్ కలర్ షర్ట్ మీకు వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. Twenty six twenty eight thirty అంటే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ వరకు ఈ ఈ షర్ట్ కలెక్షన్ అయితే ఉంది. అంతకన్నా చిన్న పిల్లలు కావాలన్నా కూడా ఈ షర్ట్ కలెక్షన్ అయితే ఉంది. Only two eighty rupees. Next అండి, ఇప్పుడు వచ్చేసి thirty two size, thirty two size అయితే చూపిస్తున్నాను. డిజైన్ చూసుకోండి, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మీకు కెమెరాలో కన్నా రియల్గా ఇంకా సూపర్గా అయితే కనిపిస్తుంది, ఇంకా సూపర్గా అయితే కనిపిస్తుంది. డిజైన్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంది. ఇవన్నీ వచ్చేసి కాటన్ షర్ట్స్ అండి, ప్యూర్ బ్రాండెడ్ షర్ట్స్. ఇవన్నీ ప్యూర్ కాటన్తో అయితే ఉంటాయి. షింక్ అవ్వటం కానీ కలర్ షేడ్ అవ్వటం కానీ ఎటువంటి కంప్లైంట్ అయితే ఉండదు. ఇది thirty two size, nine years అబ్బాయిలకు, నైన్ టు టెన్ ఇయర్స్ అబ్బాయిలకు అయితే సరిపోతుంది. నైన్ టు టెన్ మధ్యలో ఉంటారు కదా, ఆ పిల్లలు కూడా సరిపోతుంది. ఈ కలర్ వచ్చేసి మీరు మంచి డార్క్ పిస్తా colour, front and back same colour అయితే వచ్చేసింది. ఇది బాందిని ప్రింట్తో అయితే ఈ షర్ట్ అయితే వచ్చేసింది. ఇందులో వచ్చేసి మీకు ఈ మొత్తం వచ్చేసి బ్రాండెడ్ షర్ట్స్ ఈ పౌచ్ ప్యాకింగ్లో అయితే వచ్చేస్తాయి. ఇందులో వచ్చేసి thirty two size, mehndi green colour, same same ఏదైతే ప్రింట్ ఉందో అదే ప్రింట్ తీసి అయితే చూపియను, ఎందుకంటే సేమ్ ప్రింట్ కనుక సెల్ఫ్ పోయే ప్రింట్ కాదు, self print. Thirty two size, nine to ten years అబ్బాయిలు. Thirty four size, ten ten years eleven years అబ్బాయిలకు సైజుని చెక్ చేసుకోండి షర్ట్ల మీద మీ అబ్బాయిలు. Thirty four size ten years eleven years అబ్బాయిలకు యాజ్ it is colours పడుతున్నాయి. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. Thirty six size twelve years thirteen years ఉన్న అబ్బాయిలకైతే ఎగ్జా ఎగ్జాక్ట్గా సరిపోతుంది thirty six size.
Thirty six size twelve years thirteen years ఉన్న అబ్బాయిలకి సరిపోతుంది. ఈ విధంగా అయితే స్క్రీన్ షాట్ తీయండి. ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్స్ రేర్గా అయితే ఉంటాయి. ఎటువంటి కలర్స్ మిస్ అయితే చేసుకోకండి. ఇటువంటి ప్రోడక్ట్స్ రేర్ కలర్స్తో వచ్చినప్పుడు అయితే తీసేసుకోండి. Thirty six size twelve years thirteen years అబ్బాయిలకి సరిపోతుంది. ఈ షర్ట్స్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ ఇంత పెద్ద సైజ్ అంటే nine ten eleven twelve years thirteen years వరకు అయితే చెప్పేస్తాను. ఈ ఈ షర్ట్ కలెక్షన్ థర్టీన్ ఇయర్స్ వరకు ఉన్న ఈ పెద్ద షర్ట్ ఓన్లీ మీకు two sixty rupees, only two sixty rupees. త్వర త్వరగా అయితే తీసుకోండి. ఇంత మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. ఎటువంటి డౌట్ లేకుండా ఒకసారి కొనండి. కొన్ని మా క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది చెప్పండి. అది వచ్చేసి కర్నూలు డిస్టిక్లో లొకేటెడ్ అయి ఉంటుందండి మా షాపు. కర్నూలు డిస్టిక్లో లొకేటెడ్ అయి ఉంటుంది. లాస్ట్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి నేను రన్ చేస్తున్నాను షాప్ని. నెక్స్ట్ థర్టీ టూ సైజ్లోనే మీకు ఫ్లోరల్ ప్రింట్ మీద అయితే ఈ వక్క కలర్, ఫ్లోరల్ ప్రింట్ మీద అయితే ఈ వక్క కలర్ అయితే వచ్చేసింది. యాజ్ it is colour పడుతుంది. యాజ్ it is design అయితే డిజైన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. Thirty two size nine to ten years అబ్బాయిలకి సరిపోతుంది. Thirty two size nine to nine to ten years అబ్బాయిలకి సరిపోతుంది. దగ్గర నుంచి డిజైన్ అయితే చూసుకోండి. మీకు కెమెరాలో కన్నా లైవ్లో ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి డ్రెస్సెస్. డ్రెస్సెస్ అయితే మీకు లైవ్లో ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మీకు క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా heavy quality. Cotton cotton dresses ఇవన్నీ కాటన్ మెటీరియల్తో అయితే తయారై ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రింట్ అండి. ఇది వచ్చేసి మీకు thirty four size ten years eleven years ఉన్న అబ్బాయిలు తీసుకోండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. దగ్గర నుంచి డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంది design. Front and back same design, front and back same design. Thirty four size ten years eleven years అబ్బాయిలు. థర్టీ ఫోర్ సైజులోనే వైట్ మీద వైట్ మీద గ్రే కలర్తో అయితే ఈ విధంగా అయితే ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది. ప్రింట్ అంటే సెల్ఫ్ అండి, పోయే ప్రింట్ కాదు, సెల్ఫ్ అని వస్తుంది. ప్రింట్స్ అంటాం మేము దీన్ని. Thirty four size ten to eleven years. Next thirty six size అండి, ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ ఉన్న అబ్బాయిలు సరిపోతుంది. బక్కగా ఉంటే థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ కూడా సరిపోతుంది. థర్టీ సిక్స్లోనే ఇంకొక మోడల్ అండి ఇది. ఇది కూడా నావీ బ్లూ మీద వచ్చేసి ఈ యాష్ కలర్ ప్రింట్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. ఇది కూడా thirty six size, twelve years thirteen years పిల్లలు చిన్నగా ఉంటే ఫోర్టీన్ ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది.
వీడియో లెంత్ ఎక్కువ కాకుండా చిన్నగా ఉండే విధంగా అయితే మీకు డ్రెస్సెస్ అయితే చూపిస్తాను. క్వాలిటీ పరంగా అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, డిజైన్స్ కూడా ఎక్సలెంట్ డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఇయర్స్ అబ్బాయికి థర్టీ టూ సైజు చెక్స్లో అయితే వచ్చేసింది. కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, వైట్ అండ్ గ్రే కలర్ మీద, అంటే లైట్ సిమెంట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ మీద అయితే ఈ థర్టీ టూ సైజ్ అయితే వచ్చేసింది. థర్టీ టూలోనే మీకు బిస్కెట్ కలర్ మీద అయితే బిస్కెట్ కలర్ మీద థర్టీ టూ సైజ్ అయితే వచ్చేసింది. అదేవిధంగా థర్టీ ఫోర్ ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మళ్ళీ నన్ను పిక్ పెట్టండి అని మాత్రం ప్లీజ్ అడగకండి. థర్టీ ఫోర్ మీద గ్రే కలర్ మీద thirty four size ten years అబ్బాయికి అయితే సరిపోతుంది. Ten years eleven years same biscuit colour మీద వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ అంటే eleven years ten to eleven years అబ్బాయిలకి సరిపోతుంది. పూర్తి షర్ట్ని అయితే విప్పడం లేదండి. ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా షర్ట్స్ అయితే విప్పాను, వర్క్ అయితే ఎక్కువ అవుతుంది నాకు. ఇది వచ్చేసి గ్రే గ్రేప్స్ గ్రేప్స్ అంటారు కదా, ఆ కలర్ అండి. Thirty six size twelve to thirteen years అబ్బాయికి సరిపోతుంది థర్టీ సిక్స్ సైజు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ మీద checks pattern thirty six size అండి. ఈ థర్టీ సిక్స్ సైజ్ వచ్చేసి ఈ షర్ట్స్ ఈ షర్ట్స్ వచ్చేసి ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ అండి. Only two sixty rupees. Nine to twelve thirteen years అబ్బాయిలకి అయితే ఇచ్చేస్తున్నాను. మంచి కలెక్షన్ అండి. సాహిల్ రెడీమేడ్స్లో బెస్ట్ కలెక్షన్, లీస్ట్ మార్జిన్తో అయితే ఉంటుంది. కనుక మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ రిలేటివ్స్లో ఎవరికైనా మన వీడియో ఉపయోగపడుతుందంటే, వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మన వీడియోని అయితే సజెస్ట్ అయితే చేయండి. త్వర త్వరగా అయితే ఈ వీడియోని అయితే క్లియర్ చేయడానికి అయితే చూస్తాను. వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుంది. ఈ వీడియో కింద ఈ కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది అయితే ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఇది వచ్చేసి సిల్క్ అండి, ప్రజెంట్ రన్నింగ్లో ఉంది సిల్క్ క్లాత్. ఇది చూడండి సిల్క్ అండి, షైనీగా అయితే ఉంటుంది క్లాత్, విత్ పాకెట్తో అయితే ఉంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను ఈ విధంగా. ఇది వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ కలర్ మీద వచ్చేసి డాట్స్ తో అయితే ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇందులోనే ఇది thirty two size, nine years ten years అబ్బాయిలకి అయితే సరిపోతుంది. నెక్స్ట్ చాక్లెట్ కలర్ మీద అయితే ఈ colour as it is colour పడుతుంది. Thirty two size nine to ten years అబ్బాయికి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి blue blue print sorry blue colour మీద ఈ ప్రింట్. ఇది వచ్చేసి thirty four size twelve years అబ్బాయికి సరిపోతుంది. లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయికి సరిపోతుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thirty four size eleven to twelve years అబ్బాయికి సరిపోతుంది థర్టీ ఫోర్ సైజు.
నెక్స్ట్ అండి బ్లాక్. బ్లాక్ మీద వచ్చేసి థర్టీ సిక్స్ సైజు. ఇది థర్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయిలకి అయితే సరిపోతుంది. ఈ డిజైన్ మారుతూ ఉంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మంచి కలెక్షన్ అండి, మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. ఈ దసరా సందర్భంగా దిగిన ఫ్రెష్ స్టాక్. ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది, అందుకని స్టాప్ చేసేసి నెక్స్ట్ ఇంకొక వీడియో అనేది తీస్తాను. స్టాక్ అయితే ఫుల్ ఆఫ్ స్టాక్ ఉందండి. రోజు ఒక ఐదారు వీడియోలు పెట్టినా కూడా స్టాక్ అనేది తగ్గదు. కానీ నేను ట్రై అయితే చేస్తాను ఒక ఒకటి లేదా రెండు వీడియోస్ పెట్టడానికి. నెక్స్ట్ ఇది కూడా thirty six size, twelve thirteen years అబ్బాయికి అయితే సరిపోతుంది. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు అందరికీ thank you very much అండి. మన చ మన ఈ రోజు పెట్టిన కలెక్షన్ ఏ విధంగా ఉంది అనేది మెసేజ్ అయితే పెట్టండి. ఈ కలెక్షన్ ఇది కూడా మీకు ఓన్లీ టూ సెవెంటీ రూపీస్ అండి. టూ సెవెంటీ రూపీస్కి సిల్క్ షర్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి మన సాహిల్ రెడీమేడ్స్లో. బెస్ట్ కలెక్షన్ అయితే అస్సలు మిస్ కాకండి. ఇంత మంచి కలెక్షన్ ఇది వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఈజీగా ఉంటుంది, ఈజీగా ఉందండి. కానీ లీస్ట్ మార్జిన్తో అయితే పెట్టేస్తున్నాను. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఒకసారి కొనండి, కొన్ని మా క్వాలిటీని అయితే చూడండి ఏ విధంగా ఉంది అనేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. త్వరగా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ నాకు ఆఫ్లైన్లో ప్రజెంట్ ఆఫ్లైన్లో అస్సలు నిలబడదండి, ఫుల్ రష్గా అనేది ఉంటుంది. కానీ మన ఛానల్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you very much.